హలో అండి, welcome back to our channel SreeluCollections పంచలోహ నగలు. హారం చూస్తే ఎంత చక్కగా ఉంది చూడండి. ఈ కాసులు మన దగ్గర విడిగా కూడా దొరుకుతాయండి. ఇది రా మెటీరియల్ తీసుకొచ్చి నేను చేస్తానని మీ అందరికీ తెలుసు. అలాగా కస్టమర్ గ్రీన్ కలర్తో కాసులు మొత్తం వేసి చేయించండి అని అడిగితే నేను చేయించానండి. అసలు వీడియో తీసే టైం కూడా లేదండి, వెంటనే కస్టమర్కి ఇవ్వాల్సి వచ్చింది. కస్టమర్కి ఎంత నచ్చితే కస్టమర్ ఎమ్మటే ఫోటో తీసి నాకు ఫార్వర్డ్ చేశారండి. ఇది నేను పెట్టగానే నాకు ఇంకొక ఫైవ్ అయితే ఆర్డర్ వచ్చాయండి. మీలో ఎవరికైనా ఇలా కాసుల పేరు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. లాంగ్ అయితే లాంగ్, షార్ట్ అయితే షార్ట్. ఇదైతే కొంచెం లాంగ్ అయినా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ నెక్లెస్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో నెక్లెస్ సూపర్ అని కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Don't miss it అండి. Thank you so much. Bye bye.